మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నవి ఓపెన్ ప్లాట్స్ అండి. ఇవి ఘట్కేసర్ దగ్గర Aushapur లో సేల్కి వచ్చాయి. 300 Sq.yds east ఫేస్లో ఉన్న ప్లాట్స్. ఇది ఆల్రెడీ ఓల్డ్ వెంచర్, ప్లాట్స్ అన్నీ సేల్ అయిపోయాయి. ఇప్పుడు మనకు ఒక 2 ప్లాట్స్ మాత్రమే రీసేల్కి వచ్చాయండి. ఇది ఈ ప్లాట్స్ ముందు 40 ఫీట్ రోడ్ ఉంటుంది. ఆల్రెడీ వెంచర్ కూడా మొత్తం 40 ఫీట్ రోడ్సే. Hyderabad కి దగ్గరలో మంచి రీజనబుల్ ప్రైస్లో చూస్తున్న వాళ్ళకి బెటర్ ఆపర్చునిటీ అండి ఇది. ఓన్లీ 6500 పర్ స్క్వేర్ యార్డ్ మాత్రమే. ఇవన్నీ కూడా విల్లా ప్లాట్స్, 300 స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది. 60 into 45 డైమెన్షన్లో ఉన్న ప్లాట్స్ ఇవి. మనకు కావాలనుకుంటే దీంట్లో 300 నుండి 150 లాగా కూడా మనం కన్వర్ట్ చేసుకోవచ్చు. 30 into 45 dimension వస్తుంది, మంచి డైమెన్షన్. వరంగల్ హైవే నుండి 1.5 km ఉంటుందండి డిస్టెన్స్.
మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.